Welcome to Mega9TV. తమ పార్టీ నుండి వెళ్లిపోయి తమపైనే విమర్శలు చేస్తున్నారంటూ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిపై వైసీపీ నేత అంబటి రాంబాబు ఫైర్ అయ్యారు. విజయసాయిరెడ్డి ఇప్పుడు chandrababu చేతిలో ఉన్నారని, అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారన్నారు. 3.5 ఏళ్ల పదవీ కాలాన్ని విజయసాయిరెడ్డి వదులుకున్నారని, కూటమి కోసం తన పదవిని వదిలేశారని అంబటి ఆరోపించారు. కూటమికి లాభం చేసే నిర్ణయం తీసుకున్నారన్నారు. ఇలాంటి వ్యక్తి మాటలకు, సాక్ష్యాలకు విశ్వసనీయత ఏముంటుంది? వారి మాటలకు, వాదనలకు విలువ ఏముంటుందని ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు గారికి ఎవడైనా ఒకటేనండి. అతను ఒకటే నిర్ణయానికి వచ్చాడు. ఆ పెద్ద మనిషి నన్ను అరెస్ట్ చేసి 53 రోజులు పెట్టారు, నాకు అనుమానం ఉండుండల్లా లోపలేసేస్తాను అంటున్నాడు అంతే. రెండో పని లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి అంతకంటే లేదు, అప్పులు, క్యాష్ కొట్టుకోవటాలు, లోకేష్ బాబు ఈయన కనపడోళ్ళ లోపలేసేయటాలు అంతే అని అనుకుంటున్నాడు. గ్యారంటీగా మూల్యం చెల్లించక తప్పదు. చరిత్ర అన్నీ గమనిస్తూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
మూల్యం ఏ రూపంలో ఉంటుంది సార్? మూల్యం ఏ రూపంలో ఉంటుంది?
ఏమో ఏ రూపంలో ఉంటుందో మనం ఏం చెబుతాం చెప్పు, ఏ రూపంలో అయినా ఉండొచ్చు. మూల్యం ఏ రూపంలో ఉంటుందో భగవంతుడు ఏమి నిర్ణయిస్తాడో, ప్రజలు ఏమి నిర్ణయిస్తారో మనం ఏం చెప్పగలం చెప్పండి. మూల్యం ఏ రూపంలోనైనా ఉండవచ్చును. దుర్మార్గం చేసిన వాడికి, అన్యాయం చేసిన వాడికి, అబద్ధాల కోరుకి, ప్రజల్ని మోసం చేసిన వాడికి, ఎన్నికల ముందు అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల తర్వాత నరకం చూపించే వ్యక్తికి మూల్యం ఏ రూపాన భగవంతుడిస్తాడో మనం చెప్పలేము. ప్రజలు ఏ రూపాన్ని ఇస్తారో మనం చెప్పలేము. అది వెండి తెర మీద చూసుకోవటమే. నాకు మాత్రం ఏం తెలుసు? నేనేదైనా మూల్యం చెల్లించేది నా పాత్ర నాదేమన్నా ఉంటే నేను చెప్పగలను. భగవంతుడు ఏ రకంగా నిర్ణయిస్తాడో, ప్రజలు ఏ రకంగా నిర్ణయిస్తారో చెప్పలేం కదా. కానీ దుర్మార్గాలు చేసిన ఎవరిని వదిలిపెట్టరు ప్రజలు, భగవంతుడు వదిలిపెట్టడు.
సార్, లిక్కర్ అరెస్టులకు సంబంధించి విజయసాయి రెడ్డి కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ చేశారు సార్. కంపల్సరీగా సగం లిక్కర్ దొంగలు బట్టలు సగమే ఇప్పారు, మిగతాది మొత్తం ఇప్పడానికి నేను సహకరిస్తానని ట్వీట్ చేశారు.
అంటే ఆయన కూడా ఇప్పేస్తే మొత్తం ఇప్పేసి ఉంటుంది. ఆయన కూడా ఇప్పేస్తే సగం ఆయన సగం అయి ఉంటుంది.
అంటే దొరకని దొంగలు దొంగలు కావాలని నా పేర్లు లాగుతున్నారు.
ఏదో పిచ్చి ఏదేదో మాట్లాడుతుంటాడే. ఇప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిన పెద్ద మనిషి ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మా మీద బురద చల్లడానికి సిద్ధించుకున్నాడు, చంద్రబాబు చేతిలోకి వెళ్ళిపోయాడు. ఏముంది దానిలో, ఏదైనా మాట్లాడతాడు. అలాంటి వాటికి ఏం సమాధానం చెబుతాం? అడ్డగోలుగా మాట్లాడే వాళ్ళకి. మా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడుగా, ఇక మా పార్టీ మీద బురద చల్లే కార్యక్రమం చేస్తున్నాడు. చేసుకొని ఎవడు కాదంటే ఇలాంటివి చాలా చూసాం.